బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు పృథ్వీ కోసం విష్ణు చాలా అంటే చాలా ఇష్టపడింది. అయితే ఇంకా తను ఓపెన్గా ఇప్పటి వరకు ఏ అమ్మాయి చెప్పని విధంగా నాకు ఫ్రెండ్షిప్ కన్నా పృథ్వీ విషయంలో ఫీలింగ్స్ ఎక్కువ ఉన్నాయి, నేను లవ్ అని చెప్పకపోయినా కూడా తన మీద తెలియకుండానే ఇష్టం పెరిగింది అని ఓపెన్ అప్ అయిపోయింది. కాకపోతే గ్రాండ్ ఫినాలేకి వచ్చిన తర్వాత ఓపెన్గా విష్ణు హార్స్ రైడింగ్ మీద వచ్చి నన్ను ఒక అబ్బాయి తీసుకెళ్ళాలి అంటే దానికి ఓకే చెప్తూ మన పృథ్వీ సార్ ఇక నుంచి నేను కూడా హార్స్ రైడింగ్ నేర్చుకుంటా అని చెప్పాడు. ఓకే, అయితే ఇక ఇప్పుడు మనం చూసినట్టయితే Yashmi Prithvi super duper enjoy చేస్తున్నారు వాళ్ళ లైఫ్ని. అంటే పబ్బులకి వెళ్తూ, అది కూడా గ్రాండ్ ఫినాలేలో యష్మి చెప్పింది. ప్లస్ మనం వీడియోలు కూడా చూస్తున్నాం, రీల్స్ కూడా చూస్తున్నాం. అయితే తాజాగా జరిగిన విషయం ఏంటంటే విష్ణు, యష్మి, పృథ్వీ వీళ్ళు ముగ్గురు కలిసి ఒక లాంగ్ ట్రిప్ వేయడానికి సిద్ధపడుతున్నారు. వీళ్ళ ముగ్గురితో పాటుగా విష్ణు సిస్టర్ కూడా రాబోతుంది. అలాగే యష్మి ఫ్రెండ్స్, పృథ్వీ వాళ్ళ బ్రదర్ కూడా అందరు కలిసి ఒక ట్రిప్కి వెళ్ళాలని నిర్ణయించుకున్నారంట. అయితే నిజానికి విష్ణు ఎలిమినేట్ అయిన తర్వాత, పృథ్వీ ఎలిమినేట్ అయిన తర్వాత వీళ్ళిద్దరు కలిసి ఉన్న ఫొటోస్ మనకు పెద్దగా లేవు. కాకపోతే ఈ రకంగా ట్రిప్కి వెళ్ళటం అనేది నిజంగా విష్ణుకు ఒక మంచి ఇదే. ఎందుకంటే నిజంగా విష్ణు పృథ్వీ ప్రేమించుకున్నారు, వాళ్ళిద్దరు ఒకటవుతారు అంటే అది మనకు కూడా హ్యాపీయే కదా. ఎందుకంటే విష్ణు మనసుకు నచ్చిన వాడు పృథ్వీయే ఓకే చెప్పేస్తే ఇంక అంతకన్నా కావాల్సింది మరొకటి ఉండదు. సో ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.